హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి క్యారెట్ గులాబ్ జామున్. ఈ క్యారెట్ గులాబ్ జామున్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. మరి ఈ క్యారెట్ గులాబ్ జామున్స్ని చాలా సింపుల్గా ఎలా చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా మూడు క్యారెట్స్ని తీసుకోండి. వీటికి రెండు వైపులా కూడా సైడ్స్ కట్ చేసుకొని వీటికి ఉన్న పొట్టు ఏదైతే ఉంటుందో ఈ పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా పిలప్ చేసేసుకొని తీసుకోండి. ఇలా అన్ని క్యారెట్స్ని కూడా ఈ విధంగా పిలప్ చేసేసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్ని క్యారెట్స్ని కూడా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి వేసుకోండి. ఇలా క్యారెట్ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. ఇలా పాలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న క్యారెట్ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీకి వేసి ఉంచుకున్న క్యారెట్ మిశ్రమాన్ని దీనిలోకి వేసుకోండి. ఇలా క్యారెట్ మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా నేతిలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి కాచి చల్లార్చిన పాలని ముప్పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే దీనిలోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు షుగర్ని కూడా వేసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే షుగర్ని మరి కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి కన్సిస్టెన్సీ అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యి దగ్గర పడేంత వరకు దీనిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ క్యారెట్ గులాబ్ జామున్స్ అనేవి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మరొకసారి ఇలా చేతితోటి బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ ఇలా ఈ విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి.
ఇలా అన్ని గులాబ్ జామున్స్ని కూడా ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకొని వీటిని చిల్లుల గిన్నె ఏదైతే ఉంటుందో ఆ గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ ఎప్పుడైతే ఇలా బాగా మరుగుతున్నాయో అప్పుడు దీనిలోకి చిల్లుల గిన్నెలోకి తీసుకున్న మనం క్యారెట్ గులాబ్ జామున్స్ ఏవైతే ఉన్నాయో వీటిని వేసేసుకొని మూత పెట్టేసి వీటిని లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని తీసుకోండి. దానిలోకి లీటర్ వరకు పాలను వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించండి. చూడండి, పాలు ఎప్పుడైతే ఇలా బాగా మరిగి మరిగిపోయి కొంచెం చిక్కగా అయిపోయినప్పుడు ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని, జీడిపప్పుని, అలానే పిస్తా పప్పుని కూడా ఇలా వేసుకోండి. ఇలా వేయడం వల్ల జామున్స్ అనేవి తినేటప్పుడు మనకి అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుకుంటూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే హాఫ్ కప్ వరకు షుగర్ని కూడా వేసుకోండి. అలాగే పావు కప్పు పాలల్లోకి టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకొని ఉండలేమి లేకుండా ఈ విధంగా బాగా కలిపేసుకొని దీనిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా కలపండి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా చిక్కబడుతుందండి. ఇప్పుడు దీనిలోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న క్యారెట్ జామున్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా పాలల్లోకి వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఎక్కడా కూడా అడుగనేది అంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే క్యారెట్ గులాబ్ జామున్స్ అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కగా అయిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన ఈ క్యారెట్ గులాబ్ జామున్స్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వీటిని వేడివేడిగా కానివ్వండి లేదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొనైనా కూల్గా తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. Thanks for watching.